కృష్ణా తీరాన పశ్చిమ కృష్ణా తీరం టెంపుల్ టూరిజానికి అనుకూలం. జగ్గయ్యపేట నుంచి ముక్త్యాల మీదుగా పర్యట పర్యాట పరిటాల వరకు పుణ్యక్షేత్రాలు ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దాలని ప్రజల ఆకాంక్ష. పవిత్ర కృష్ణానది ఉత్తర వాహిని ముక్త్యాల క్షేత్రం. ముక్త్యాల వద్ద ఉత్తర తూర్పు దిక్కుల్లో ప్రవహిస్తున్న కృష్ణానది. కోటిలింగ హరిహర క్షేత్రం ముక్త్యాల వద్ద కోటిలింగాల క్షేత్రం. ఆంజనేయ స్వామి, పరిటాల ఆంజనేయ స్వామి. కంచికచర్ల శివసాయి క్షేత్రం. వేదాద్రి యోగానంద లక్ష్మీ నరసింహస్వామి ఆలయం. పెనుగంచిప్రోలు తిరుపతమ్మ ఆలయం. ఆధ్యాత్మిక కేంద్రాలకు ఆరామం. సుప్రసిద్ధ పుణ్యక్షేత్రాలకు నెలవైన పవిత్ర కృష్ణానదీ తీరం వెంబడి ఎన్నో ప్రముఖ దేవాలయాలు ఉన్నాయి. ప్రసిద్ధ పుణ్యక్షేత్రాలైన క్షేత్రాలు ఉన్న జగ్గయ్యపేట, నందిగామ ప్రాంతాలను ఆధ్యాత్మిక పర్యాటక కేంద్రాలుగా తీర్చిదిద్దాలన్న ప్రతిపాదనలున్నాయి. పవిత్ర కృష్ణానది ఉత్తర వాహిని ముక్త్యాల క్షేత్రం. పడమటి కనుమల్లో పుట్టిన కృష్ణమ్మ తూర్పుగా ప్రవహిస్తూ జగ్గయ్యపేట మండలం ముక్త్యాల దగ్గర ఉత్తర దిశగా మరలి మరలా తూర్పుగా ప్రవహిస్తుండటంతో ఈ క్షేత్రం ప్రత్యేకత సంచరించుకుంది సంతరించుకుంది. ఈ ఉత్తర వాహినిలో స్నానమాచరిస్తే కాశీలో స్నానమాచరించిన పుణ్యఫలం దక్కుతుందన్నది పురాణ కథ. ఈ క్షేత్రంలో రెండు భవానీ ముక్తేశ్వర స్వామి దేవాలయాలు ఉన్నాయి. కృష్ణానది గర్భంలో ఒకటి, గ్రామంలో మరొకటి ఉన్నాయి. కృష్ణానదిలోని దేవాలయం ఆరు మాసాలు నీటిలో మునిగి ఉంటుంది. ఆ సమయంలో దేవతలు అక్కడ పూజలు చేస్తారని పురాణాలు చెబుతున్నాయి. ఈ క్షేత్రాన్ని త్రేతాయుగంలో శ్రీరామచంద్రుడు, బ్రహ్మర్షి వశిష్ఠుడు సందర్శించినట్లు పురాణాల ద్వారా తెలుస్తోంది. భరద్వాజ మహర్షి ఈ క్షేత్రంలో పూజలు నిర్వహించి కృష్ణానది ఆవలి ఒడ్డు గుంటూరు జిల్లాలో ఆశ్రమాన్ని ఏర్పాటు చేశారని ప్రతీతి. ముక్త్యాల క్షేత్రాన్ని గురించి, క్షేత్ర ప్రాశస్త్యం గురించి బ్రహ్మాండ పురాణాల్లో భీమసేన జాతకం, నెరవణి జాతకం, నాగార్జునుడు రచించిన రసరత్నాకరం అనే గ్రంథాల్లో లిఖింపబడి ఉంది. ఈ క్షేత్రంలో భవానీ ముక్తేశ్వర స్వామి స్ఫటికలింగాకారంలో భక్తులకు దర్శనమిస్తుంటారు. కోరిన కోరికలు తీరుస్తుంటాడని ప్రతీతి. ఇక్కడి నుండి బయలుదేరే కృష్ణమ్మ దిగువన సముద్రంలో కలుస్తుంది. కోటిలింగ హరిహర మహాక్షేత్రం ముక్త్యాల వద్ద కోటిలింగాల క్షేత్రం.
ముక్త్యాల క్షేత్రంలో రెండు వేల ఆరులో కంచికచర్ల మాజీ సర్పంచ్ స్వర్గీయ గద్దె ప్రసాద్ పావని దంపతుల ఆధ్వర్యంలో కోటిలింగ హరిహర మహాక్షేత్రాన్ని నిర్మించారు. శివకేశవులకు భేదం లేదని చాటి చెప్పే విధంగా పంచముఖ అమృతలింగేశ్వర స్వామితో పాటు వెంకటేశ్వర స్వామి దేవాలయాన్ని నిర్మించారు. నాలుగు ద్వారాలు, నాలుగు ధ్వజస్తంభాలు, విశాలమైన ముఖమండపంలో నూట ఎనిమిది ఉపాలయాలతో నిర్మించిన ఈ దేవాలయంలో భక్తులు స్వయంగా శివలింగ ప్రతిష్ఠ చేసుకునే అవకాశం ఉంది. పరిటాల ఆంజనేయ స్వామి ఆసియా ఖండంలోనే అతి అతి ఎత్తైన దివ్యసుందర అభయ వీర హనుమాన్ విగ్రహం కృష్ణా తీరంలోని పరిటాల వద్ద ఉంది. కంచికచర్ల మండలం పరిటాల, దొనకొండ గ్రామాల మధ్య జాతీయ రహదారి పక్కన శ్రీరామపాద క్షేత్రంలో రెండు దశాబ్దాల క్రితం అతి ఎత్తైన ఆంజనేయ స్వామి విగ్రహాన్ని ప్రతిష్ఠించారు. విగ్రహం పొడవు నూట యాభై అడుగులు, పీఠం పొడవు పదిహేను అడుగులు, విగ్రహం పొడవు నూట ముప్పై ఐదు అడుగులు. విగ్రహాన్ని చూస్తున్నప్పుడు మేఘాలు కదులుతున్నప్పుడు ఆంజనేయ స్వామి కదులుతున్నాడన్న అనుభూతి కలుగుతుంది. ఇక్కడ నిరంతరం హనుమాన్ చాలీసా పారాయణం జరుగుతుంది. ఇలా ఏ క్షేత్రంలోనూ జరగదు. కంచికచర్ల శివసాయి క్షేత్రం. కంచికచర్ల సర్పంచ్ స్వర్గీయ గద్దె ప్రసాద్ పావని దంపతులు రెండు వేల నాలుగులో బైపాస్ రోడ్లో శివసాయి క్షేత్రాన్ని ఏర్పాటు చేశారు. ఈ క్షేత్రంలో శివాలయం ప్రత్యేక ఆకర్షణ. గణేశ పార్వతీ సహిత అష్టోత్తర శతలింగాత్మక మహాశివలింగం ఇక్కడ తప్ప మరే క్షేత్రంలోనూ లేదని అంటున్నారు. దీనికి తోడు క్షేత్రం ముందు భాగంలో నిర్మించిన శివలింగాకారం కట్టడం నుంచి భక్తులు క్షేత్రం లోపలికి వెళ్ళ వెళ్ళాల్సి ఉంటుంది. ఇక్కడ అయ్యప్ప స్వామి, షిర్డీ సాయిబాబా, పంచముఖ హనుమాన్, జ్ఞాన సరస్వతి, నాగేంద్ర, వీరభద్ర, కాలభైరవ, సుబ్రహ్మణ్యేశ్వర స్వామి ఆలయాలు ఉన్నాయి. ఇంకా చిల్లకల్లు సమీపంలో తిరుమలగిరి వెంకటేశ్వర స్వామి దేవాలయం, నందిగామ మున్నేటి అవతల పల్లగిరి గట్టుపై గల త్రిశక్తి పీఠంతో పాటు పలు దేవాలయాలు చూడదగినవి ఉన్నాయి. వేదాద్రి యోగానంద లక్ష్మీనరసింహస్వామి వారి ఆలయం. దక్షిణాది రాష్ట్రాల్లో వేదాద్రి యోగానంద లక్ష్మీనరసింహస్వామి ఆలయం పంచ నరసింహ క్షేత్రంగా వెలుగొందుతోంది. వేదాలు కొండల రూపంలో అవతరించడంతో దీనికి వేదాద్రి అని పేరు వచ్చిందని పురాణాల ద్వారా తెలుస్తోంది. ఈ క్షేత్రంలో స్వామి ఐదు రూపాల్లో భక్తులకు దర్శనమిస్తుంటారు. వేదాద్రి కొండపై వెలిసిన జ్వాలా నరసింహుడు స్వయం వ్యక్తంగా, కృష్ణానది గర్భంలో కొలువైన సాలగ్రామ నరసింహుడు బ్రహ్మ ప్రతిష్టగా, గరుడాచలం గుహలో కొలువైన వీర నరసింహుడు గరుడ ప్రతిష్టగా, ఆలయంలో కొలువైన యోగానంద నరసింహుడు ఋష్యశృంగ మహాముని ప్రతిష్టగా, దేవాలయంలో లక్ష్మీ నరసింహుడు మానవ ప్రతిష్టగా పురాణ ఇతిహాసాల ద్వారా తెలుస్తుంది. పెనుగంచిప్రోలు తిరుపతమ్మ ఆలయం. పెనుగంచిప్రోలులో పవిత్ర మునేటి తీరాన గోపయ్య సమేత తిరుపతమ్మ పుణ్యక్షేత్రం ఉంది. తిరుపతమ్మ భర్త గోపయ్య గోవులను మేపటానికి ఉత్తరారణ్యానికి వెళ్ళగా పెద్దపులి చంపేసింది. భర్త చనిపోయాడని కల ద్వారా తిరుపతమ్మకు తెలిసింది.
భర్త వియోగాన్ని తట్టుకోలేక యోగాగ్ని ప్రవేశం చేయటానికి సిద్ధపడింది. స్థానిక పెద్దలు అంగీకరించకపోవడంతో ఆమె మహిళ చూ ఆమె మహిమలు చూపించి ఇక్కడే గుడి కట్టాలని చెప్పి యోగాగ్ని ప్రవేశం చేసింది. విశిష్ట ఆచార సంప్రదాయాలతో అన్నిత్యం అశేష భక్తులతో పూజలు అందుకుంటూ ఈ క్షేత్రం మరో కలియుగ వైకుంఠమై విరజిల్ విరాజిల్లుతోంది. ఏటా మాఘశుద్ధ పౌర్ణమి నుండి ఐదు రోజులు పెద్ద తిరునాళ్ళు, అమ్మవారి కళ్యాణం కనుల పండుగగా నిర్వహిస్తారు. ఫాల్గుణ శుద్ధ పౌర్ణమి నుంచి ఐదు రోజుల పాటు చిన్న తిరునాళ్ళు జరుగుతాయి.